నేను వాటి జోలికి వెళ్లకుండా ప్రకృతి ఆరోగ్యం అనే అంశం పైన గత ఏడు సంవత్సరాల క్రితమే హైదరాబాద్ నగరంలో ఇదే వెంకన్న, నేను, వీరారెడ్డి, మిగతా మిత్రులందరం కలిసి డాక్టర్ కేవై రామచంద్రరావు గారి చేత ఇలాంటి వేదికలకు అంకురార్పణ చేయడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు మధ్యలో మేము వదిలేసినప్పటికీ అదే ప్రకృతి, అదే ఆరోగ్యం అనే ఒక నినాదంతో గత ఏడెనిమిది సంవత్సరాలుగా, ఎందుకంటే వాస్తవానికి ఈ మహాసభ ఎంతో పెద్ద ఎత్తున వస్తారని ఊహించాం. గ్రేటర్ హైదరాబాద్లో పెడుతున్నాం, కోటి జనాభాకు ఎక్కువగా ఉన్నారు. అది ఒక చైతన్యమైనటువంటి ఉద్యమాల గడ్డ, స్ఫూర్తికి నిదర్శనమైనటువంటి osmania university లో మనం నిర్వహిస్తున్నాం కాబట్టి చాలామంది వచ్చి మనకు మద్దతుగా నిలుస్తారని ఆశించినాం. ఒక విధంగా సంతోషం ఉన్నప్పటికీ ఇంకా కొట్టుమిట్టాడుతూనే ఉన్నది. మనం చేస్తున్నటువంటి కృషి ఏమాత్రం సరిపోవట్లేదు అనేది ఈ సభ విజయవంతం అవుతున్న తీరును బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. అందుకోసమే ఈ సభలో మనం ఎంచుకున్న ఏజెండాను మన వక్తల ద్వారా చెప్పటంలో వందకు వంద శాతం సక్సెస్ అయ్యామని నేను భావిస్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక ఆరోగ్యం మీదనే మనం చెప్పకుండా ఈ ఆరోగ్యానికి కావలసిన వనరులు ఏవైతే ఉన్నాయో, ఏదైతే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ని మనం తినాలి, మరి ఆర్గానిక్స్ ప్రోడక్ట్స్ని తినాలి అంటే వాటి ఉత్పత్తి ఏ విధంగా ఉండాలి, లేదా ఈ ఆర్గానిక్స్ ప్రోడక్ట్స్ని తిన్న తర్వాత మనం ఆరోగ్యంగా ఉండాలంటే మరి పర్యావరణం పరిరక్షణ, అడవులు పెంపకము, చెట్లు మొక్కల ప్రాధాన్యత అనే అంశాలను కూడా మనం ఇక్కడ చెప్పించడానికి చేసిన ప్రయత్నం చాలా గొప్ప పరిణామం అని, గొప్ప విషయం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మన లోకసాని పద్మారెడ్డి గారి ప్రోడక్ట్స్ సార్ చెప్పిన తీరును చూస్తే దానికంటే ముందు జయరాజన్న మనకు చాలా విపులంగా చెప్పాడు. క్యాన్సర్ ఎక్కడెక్కడి నుంచి వస్తున్నది, మనం రోజు తుడిసే బండల నుంచి వస్తున్నది, మనం చేతులు కడుక్కునే దగ్గర నుంచి వస్తున్నది, వీటన్నిటినీ నివారణ చేయాలంటే మరి సార్ తయారు చేస్తున్నటువంటి స్వచ్ఛమైనటువంటి కుంకుడుగాయల ప్రోడక్ట్స్ని మనం ఉపయోగించడం ద్వారా ఈ ప్రకృతిని, ఈ ఆరోగ్యాన్ని కాపాడటానికి మరి ఉపయోగపడుతుందనే సందేశాన్ని మనం ఇక్కడ వినగలిగాం.
కాబట్టి దీనిని మరింత ముందుకు తీసుకుపోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఏదైతే ఆరోగ్య దీక్ష నలభై రోజులు చేశారో వారందరినీ ముందుగా నేను అభినందిస్తున్నా. ఎందుకంటే ఆ దీక్షలో నేను కూడా ఒక భాగస్వామిని అయినప్పటికీ నేను కేవలం ఒక మూడు నుంచి ఐదు రోజులు మాత్రమే చేయగలిగాను. దానికి చింతిస్తూ మళ్ళీ నెక్స్ట్ పెట్టేటటువంటి బ్యాచ్లో ఖచ్చితంగా దాన్ని పాటించడానికి నాకు ఈ వేదిక చాలా స్ఫూర్తినిచ్చింది అనేది నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. కేవలం ఒకసారి ఈ నలభై రోజుల దీక్షతోటే మన ప్రయాణాన్ని ఆపకుండా దీన్ని నిరంతర ప్రక్రియగా కొనసాగించాలని నేను ఈ సభా వేదిక ద్వారా మరి వెంకన్నను, స్వామిని లేదా సుగుణారావు ఈ నిర్వాహక బృందాన్ని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మనం అరవై మందిని మాత్రం ప్రత్యక్షంగా భాగస్వాములు చేయగలిగినాం. ఉమ్మడి రాష్ట్రంలో ఇంతమంది ప్రజలలో మనం చైతన్యం చేయగలిగింది కేవలం అరవై మందినే. మరి భవిష్యత్తులో ఒక వారం గ్యాప్, పది రోజుల గ్యాప్ ఇచ్చి ఎప్పటికప్పుడు కొత్త బ్యాచీలను దీంట్లో చేర్చుకుంటూ పోతే మనం ఎంచుకున్నటువంటి, మనం ఏదైతే ప్రజలకు ప్రకృతిని, ఆరోగ్యాన్ని అందించాలనుకుంటున్నామో దాన్ని సమిష్టిగా సంపూర్ణంగా అందించడానికి అవకాశం ఉంటుందనేది తెలియజేస్తూ, ఈ ఆరోగ్యంగా ఉండాలంటే మొక్కలు వెంకటయ్య గారు అందించినటువంటి స్ఫూర్తి మాకు కొత్తగా ఉంది. దీనికంటే ముందు వనజీవి రామయ్య గారితో నేను రెండు మూడు మీటింగ్లలో పాల్గొన్న వనజీవి రామయ్య గారు కూడా గొప్ప వ్యక్తి. ఈ సృష్టికి అలాంటి వ్యక్తులు చాలా అవసరం. ఆయన బాటలో మేము చాలా ఇప్పటికే దాదాపుగా ఎవరు ఏమనుకున్నా మేము ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉండి కూడా, అంటే రియల్ ఎస్టేట్ అంటేనే అది డబ్బు, లాభము, వ్యాపారం అనేటటువంటి కోణంలో మరి సమాజం చూస్తున్నది. అయినా మేము ఏమా ఏం ఆలోచిస్తున్నామంటే మేము ప్లాట్లు అమ్మినప్పటికీ, మేము రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసినప్పటికీ దానిలో ఒక ఏదో ఒక సమాజానికి ఉపయోగపడేటువంటి అంశాన్ని జోడించాలనే ఒక సంకల్పంతో మేము చేస్తున్నటువంటి వెంచర్లలో మ్యాక్సిమం చెట్లను పెంచడానికి ప్రియారిటీ ఇస్తూ ఇప్పటికే సుమారుగా ఇరవై వేల చెట్లను ఈ సొసైటీకి మేము అందించడానికి ప్రయత్నం చేశాం. అవన్నీ కూడా ఇప్పుడు ఆక్సిజన్ ఇస్తున్నాయి, ప్రజలకు ఉపయోగపడుతున్నాయని సగర్వంగా మేము చెప్పుకోవటానికి ఈ ప్రకృతి ఆరోగ్యం ఇలాంటి వేదికలు ఇచ్చినటువంటి స్ఫూర్తిని మేము కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నామని, దానిని మున్ముందు కూడా తీసుకుపోతామని తెలియజేస్తూ, ఈ ప్రక్రియను ఏదైతే ఆరోగ్య దీక్ష లాంటి ప్రక్రియలు ఏదైతే ఉన్నాయో వాటిని మున్ముందు కూడా కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు.